గారి అరెస్టును, నమోదైన కేసుల్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను కాదు, అందరూ అలా అలాగే చూస్తున్నాం ఎవరైనా కూడా. Because ఇవన్నీ ఏం పర్ఫెక్ట్గా అనిపించట్లేదు,
అయితే
అన్నీ చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు, ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇచ్చారు ఏంటి ఎఫ్ఐఆర్, అప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అసలు మాకేం తెలియదు. ఇప్పుడేమో సడన్గా మనం ఫిజికల్ థ్రెట్ ఉంది అని అని చెప్పారు. అట్లా అక్కడ పోలీస్ స్టేషన్లో మిస్బిహేవ్ చేశారు, ఆయన్ని సెల్లో పెట్టారు పోలీస్ స్టేషన్లో, ఫైవ్ అవర్స్ డస్ట్లో ఉంచారు. హీస్ కఫింగ్, ఇప్పుడు కూడా ఆయన దగ్గుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ట్యాబ్లెట్ ఇచ్చాను. నాకు మ్యాజిస్ట్రేట్ కావాలి, ఫిజికల్ థ్రెట్ ఉందని ఆయన చెప్పారు. మ్యాజిస్ట్రేట్కి చెప్ చెప్పారు, నాకు ఇద్దరు అడ్వకేట్ కావాలని కూడా చెప్పారు. మరి ఇప్పుడు remand remand for two weeks ఇచ్చారు, that is till twenty fifth ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా మాకు తెలీదు. ఆయన తీసుకెళ్లారు మరి.
అంటే మేడం, కేసు కేసు వివరాలు అని చెప్పారండి.
సో
మధ్యాహ్నం వరకు కూడా కేసు వివరాలు, ఎందుకు అరెస్ట్ చేస్తాం ఏంటనేది.
ఏం చెప్పలేదు మధ్యాహ్నం వరకు కాదు, ఇప్పుడు ఆయన లోపలికి వెళ్ళే వరకు కూడా ఏం చెప్పలేదు.
ఉమ్. ఉమ్.
న్యాయమూర్తి గారి దృష్టికి తీసుకెళ్లారు మేడం, ఇలా జరిగింది మాకు అన్యాయం.
ఆయన తీసుకెళ్లారు లోపల. It was not open court. ఆయన లోపల తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ దగ్గర ముందు మన వాళ్ళ ముగ్గురు అడ్వకేట్లు, సెలెక్టెడ్ అడ్వకేట్స్ మాత్రమే పంపించారు లోపలికి, సీనియర్ అడ్వకేట్స్ అంతే.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం ఇలాంటి రిమాండ్ ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు అనిపించింది కాదు, but every one should think కదా. ఇదంతా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. అంటే అన్నీ I mean లా ప్రకారము అలా వెళ్ళకుండా ఏదో డిఫరెంట్గా కన్ఫ్యూజన్గా సంథింగ్ కావాలనే చేస్తున్నట్లుగా.
అంటే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి అనుకుంటున్నారు మీరు ఏమన్నా
ఒత్తిళ్ళు ఉంటాయి కదా న్యాచురల్గా,
మేడం?
ఎవరు ఈ కుట్ర ఎవరు చేశారని భావిస్తున్నారు మేడం? కుట్ర ఎవరు చేశారని భావిస్తున్నారు?
అవన్నీ నాకు తెలియదండి, అది అసలు చెప్పే అవసరం లేదు, అవన్నీ నాకు తెలీదు. బట్ ఇది ఏదైనా కూడా we have to wait అంతే. లా ఆఫ్ ఇప్పుడు మనం ఎంత చేసినా చేయకపోయినా ఎప్పుడో ఒకరోజు ట్రూత్ బయటకు వస్తుంది. లా ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనేది ఒకటి ఉంది. మనం ఏం చేసి చెప్పినా న్యాచురల్ జస్టిస్ అనేది ఒకటి ఉంటుంది కదా, నేచర్ చూస్తూ ఉంటుంది అంతా. So will wait for that.
అంటే ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్లారు ఏమో తెలుసు?
తెలియదండి, ఏం చెప్ప ఏం చేయాలి,
సతీమణిగా మీరు ఎలాంటి ఫైట్ చేయబోతున్నారు?
ఎలాంటి ఫైట్ యుల్ సీ.
అంటే
because ఇది ఫస్ట్ టైం అని చెప్పాను కదా నేను బయటికి రావడం, మీకు అందరికీ తెలుసు. సో because
అక్రమ అరెస్ట్ ఎలా భావిస్తున్నారు మీరు?
లీగల్గా
అవన్నీ నేను ఇప్పుడు ఏం చెప్పలేనండి. అది నేను చెప్పడానికి ఏముంది, అందరికీ తెలుస్తానే ఉంది కదా, పబ్లిక్ నోస్ వెరీ వెల్, చూస్తూనే ఉన్నారు కదా వాళ్ళు పొద్దున్న నుంచి.
లీగల్గా ఏమైనా అపర్కోట్లో
Thank you. లీగల్గానే వెళ్తాం ఇప్పుడు, లీగల్గానే కదా వెళ్ళాలి మనం,
హైకోర్టుకి ఏమైనా అప్రోచ్ అయ్యే అవకాశం, హైకోర్టు కానీ సుప్రీం?
డెఫినెట్గా వెళ్తారు కదా.